డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటుంది.
యేసుక్రీస్తుతో సంబంధంలో ప్రజలు ఎదిగేలా నడిపించడమే ఇన్‌టచ్ మినిస్ట్రీస్ మరియు డాక్టర్ స్టాన్లీ గారి మిషన్. మేం ప్రతిరోజు దేవునితో కమ్యూనికేట్ చేయడం చాలా ముఖ్యం.
కెమరూన్లో మేము మూడు వేల ఐదు వందల కంటే ఎక్కువ డివోషనల్ని డిస్ట్రిబ్యూట్ చేశాము. ప్రజలు ఆలోచించి బిబ్లికల్గా వివేచించగలిగేలా మీరు గాని చేయగలిగితే దేశం యొక్క రూపాన్నే మార్చగలరు.
మన జీవితాల్లోని విషాదం నుంచి బయటపడ్డానికి ఇన్‌టచ్ మినిస్ట్రీస్ డివోషనల్ సహాయం చేసింది. రోజు మీద ఫోకస్ని ఉంచేలా చేసింది.
కేవలం ఇంగ్లీష్లోనూ అలాగే స్పానిష్లోనూ నెలకు ఒక మిలియన్ కంటే ఎక్కువ ఇన్‌టచ్ డివోషనల్ మ్యాగజైన్లను మెయిల్ చేస్తాం. అది డాక్టర్ స్టాన్లీ గారి బోధనల నుంచి వ్రాయబడిన డివోషన్ ప్రతి ప్రతి ఒక్క రోజు కొరకు. మేము అలా చేయడానికున్న మొదటి కారణం మాకు గైడెన్స్ కావాలనే అనుకుంటున్నాను. యేసుక్రీస్తుతో సంబంధంలో ఎదగడానికి ప్రజల్ని నడిపించడమే మా మిషన్ లక్ష్యం. ప్రతి నెలా మేము దీన్ని ఉచితంగానే పంపుతాం. ఇవి యుఎస్ మరియు కెనడా రెండు చోట్లకి వెళ్తాయి. అది ప్రింట్ అయి వెళ్తాయి. మా పార్ట్నర్స్కి ఈ డీవో ఉండాలన్న దాని మీదనే మేము ఎక్కువగా దృష్టిని ఉంచుతాం. రాత్రి పన్నెండు గంటలకు ఇది మా వెబ్సైట్లో ఉంటుంది. ఉదయం ఐదు గంటలకి లక్షా డెబ్బై వేల మందికి ఈమెయిల్ చేస్తాం. అది మా యాప్లో ఉంది. మేము ఉంచగలిగిన ప్రతి చోట అది ఉంటుంది. ప్రతి ఒక్కరికి వేర్వేరు దినచర్యలు, డిసిప్లిన్స్ ఉంటాయి. కొంతమంది దాన్ని వినాలనుకుంటారు, కొంతమంది చేతిలో ఉంచుకోవాలనుకుంటారు. మీరు ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా మీకు అందేలా చేయాలన్నదే మా సంకల్పం, మిమ్మల్ని క్రీస్తుతో మీ సంబంధాన్ని సపోర్ట్ చేయడానికి.
ఇన్‌టచ్ ఇలా ఉంటున్నందుకు ఎంతో కృతజ్ఞతలు. ఓకే, మేము దీనిని మీ చేతిలో పెడుతున్నాం. దీనిని మంచిగా యూజ్ చేసుకోండి. ఇది గొప్ప అవకాశం. జరుగుతున్న దాని ఆధారంతో దైవజనులకు అవసరాలతో నిజంగా సంభాషించే దేవుని వాక్యము నుంచి తీసుకోబడినదే ఈ డివోషనల్. దేవుని స్వరూపంతో ఆయనతో సన్నిహిత సంబంధం కొరకు ఆరాటపడే ఏంజిల్లా సృష్టించబడిన దాని ఆధారంతో అది మీతో డీల్ చేస్తుంది. క్రీస్తు అంటే తెలియని వారి వద్దకు రీచ్ అయ్యే కోరికను దేవుడు నాకు స్పష్టం చేశాడు. వారినే కాకుండా వాళ్ళను దాటి నేను నడిపించే సంస్థ అది హోప్ అవుట్రీచ్ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్. ఒక మెడికల్ క్లినిక్ని నడిపిస్తుంది. దాదాపు రెండు వేల మూడులో నేను మొదటిసారి ఇన్‌టచ్ డివోషనల్ మెటీరియల్ని చూశాను. మీకు తెలుసా, అది ఎక్సలెంట్గా ఉంది. దాని నిండా ప్రాక్టికల్ జీవితాన్ని మార్చి ఎంగేజ్ చేసే మెటీరియల్ ఉంటుంది. నేను చెప్తున్నాను, ఇది ఎంతో మంచి మెటీరియల్. దీన్ని ఎలా పొందగలం?
మీ ఇంటి అడ్రస్కి ప్రతి నెల దాదాపు ఓ యాభై డివోషనల్ డెలివరీస్ అవుతాయి. అంటే గత ఐదేళ్లుగా మూడు వేలకు పైగా చూశాము. ఇక్కడ వేర్హౌస్లోని ప్రాసెస్ ఏమిటంటే, మేము సేవించే వారికి ఏర్పరచవలసిన డివోషనల్ని మేము పొందుతాము. కనుక మేము వాటిని ఓవర్సీస్కి షిప్లో పంపి అవి మేము సేవించే వారికి అందేలా చూసుకుంటాం. స్థిరంగా మీకు వచ్చే స్పందన ఏమిటంటే, ఇంకా ఎక్కువ పొందగలమా అనేదే. ఈ విషయమే నాకు మరింత ఉత్సాహాన్నిచ్చి వాళ్లకు ఈ మెటీరియల్ని పంపించడానికి నన్ను మోటివేట్ చేస్తుంది.
నేను ఇన్‌టచ్ మినిస్ట్రీస్ డివోషన్లో గడిపిన సమయం అంతా నాకు ఆశీర్వాదమే. నన్నది సిద్ధపరిచింది. అది నన్ను సిద్ధపరిచింది. ఉదయాన్నే రెండు గంటలకు ఎవరైనా మీ తలుపు తడితే అది మంచి వార్త కాదు. నా భర్త ఫోన్ చేసి క్రిందకు రమ్మన్నారు. డిటెక్టివ్ ఏం జరిగిందో మాకు చెప్పాడు. రికీని షూట్ చేయగా అతను మరణించాడని. ఆ తర్వాత ఏం తెలియలేదు, ఏడ్చామంతే. ఏడ్చాం. మీరు ఎన్నడూ అనుకోని విషయం ఏదో మీకు జరుగుతుంది. అప్పుడు మీరు బాధితుల్లో ఒకరవుతారు. నేను అతనితో చెప్పవలసిన విషయాలను చెప్పానా? నేను అతన్ని ప్రేమిస్తున్నానని అతనికి తెలుసా? అవును, అలాంటి విషయాలన్నీ మనసులోకొస్తాయి. అయితే నాకు ప్రపంచం అంటే విసుగొచ్చింది. దేవుణ్ణి ప్రశ్నించసాగాను, ఇదెందుకు జరిగింది అని. నేనెప్పుడూ రికీ కొరకు ప్రార్థించేదాన్ని. ఆ ప్రార్థనలకు నేను జవాబు ఏ విధంగా పొందుతాను అని అనుకున్నానో ఆ విధంగా పొందనప్పుడు ఇకపై అసలు ఫీల్ అవ్వాలని అనిపించలేదు. డివోషనల్ని ఎప్పుడు కరెక్ట్గా మొదలుపెట్టానో తెలియదు. కానీ అది మా జీవితాల్లోని విషాదం నుంచి బయటకు తెచ్చింది. దేవునితో రోజుని మొదలు పెట్టడంతో. అదే నా ఫోకస్. డివోషనల్ సమయంలో కేవలం వాక్యంలో ఉండడమే, దీని ద్వారా దేవుడు నన్ను నడిపించమని అడగడమే. అదే నన్ను ముందుకు నడిపించింది. ఇప్పుడు ఇన్ టచ్ డివోషనల్తో నా సంబంధం ఏమిటంటే, నాలోనే ఎంతో ఎదుగుదలను చూస్తున్నాను. మీ ప్రపంచం ఆగిపోయినట్లుగా మీకు అనిపించవచ్చును. అయితే దేవుడు మరొక సంకల్పాన్నిస్తాడు. అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంది.
విశ్రాంతిగా ఉన్న ఆబ్జెక్ట్స్ విశ్రాంతిగా ఉంటాయని నమ్ముతాను. కనుక మీ ఆత్మిక జీవితంలో సత్యమది. అందువల్ల మనం ఈ డివోషన్ మీద పనిచేయడం అంటే ఈ విషయాల్ని చదవడం ద్వారా నిరంతరం మనలోనికి ఇవి వెళ్తూ ఉంటాయి.
కనుక ముందుగా మిమ్మల్ని మీరు ఏ స్థితిలో చూసుకున్నా పర్వాలేదు, దేవుని వాక్యము అన్వయిస్తుంది. ఆ విధంగా చూస్తే డివోషనల్ జవాబులనిస్తుంది, మీ ప్రత్యేకమైన పరిస్థితికి సంబంధించిన జవాబులు. కనుక అది చుట్టుముట్టే సాధనం, ప్రజలకి అదంటే ఇష్టం.
అది నా రోజు మీద ఫోకస్ చేసేలా చేసింది. దేవుడు నా స్వభావాన్ని మార్చసాగాడు. వాక్యాన్ని నా జీవితానికి అన్వయించుకుంటున్నందున నేను చదివి తర్వాత చేస్తాను. అవును, డివోషనల్ నాకు చేసింది అదే.
ఈనాటి ఇన్ టచ్లో దేవుని ఆశీర్వాదములను పంచుట. ఈ ఆర్థిక సమయాలలో మనం కొంచెంగా స్వార్థపరంగా, కొంచెం స్వార్థపరత్వంతో ఉండడం ఈజీ అవుతుంది. దానికి కారణం జీవితంలో ఏదో ఒక పాయింట్లో ఎప్పుడూ అవసరతలు ఉండడమే. మనకు బాధ్యతలు కూడా ఉన్నాయి. కనుక ప్రశ్న ఏంటంటే, ఈ సమయాలలో యేసు అనుచరులుగా మనం ఎలా స్పందించాలి? చూడండి, నేను అడగవలసిన ప్రశ్న ఇదే. యేసు కాలంలో సంగతేంటి? ఆయనేం చెప్పాడు? ఆయనేం చేశాడు? ఆయన ఎలా ప్రవర్తించాడు? ఆయన వారిని ఎలా హెచ్చరించాడు? ఒకరితో ఒకరు సంబంధం ఎలా పెట్టుకోవాలని చెప్పాడు? అదంతా దేవుని వాక్యంలో ఉంది. మీరు వచనాన్ని చదివి యేసు మరియు అపోస్తులైన పౌలు ఇతరులు చెప్పినది అర్థం చేసుకోవడం మొదలుపెట్టినప్పుడు అప్పుడు మీరు అర్థం చేసుకోవడం ఆరంభిస్తారు. ఆయన వారికి బోధించింది ఆ కాలంలో వారికే పనిచేయడం కాదు, కానీ ఈనాడు మనకు ఆయన చెప్పినది పనిచేస్తుంది అని. మీరు వచనాన్ని చదివి అర్థం చేసుకోవడం మొదలుపెట్టినప్పుడు ఆయన ఏం చెప్పాడన్నది అర్థం చేసుకుంటారు. సత్యం ఏంటంటే, ఆయన ఆనాడు వారికి జీవితాన్ని ఎలా జీవించమని చెప్పాడో అలానే ఈరోజు మనం జీవించాలని. కనుక ఈ సందేశంలో నేను మాట్లాడాలనుకున్నది జీవితపు సిద్ధాంతాలలో ఒకదాని గురించి మాట్లాడతాను. అదేంటంటే, ఇతరులకు ఆశీర్వాదంగా ఉండడానికి దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. అవును, అదే కారణం. ఖచ్చితంగా వేరెవరికైనా ఆశీర్వాదంగా ఉండడానికి ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు మీరు రెండు చిన్న వచనాలను తీసి చూడండి. వాటిలో ఒకటి ఎఫెసీ నాలుగో అధ్యాయంలో ఉంది. చూడండి, పౌలు ఇక్కడ క్రైస్తవ జీవితం మరియు మనం ఎలా జీవించాలి, జీవితంలో వేటిని అవాయిడ్ చేయాలన్న వాటి గురించి చెప్తున్నాడు. నాలుగో అధ్యాయంలోని ఇరవై ఐదో వచనాన్ని చూడండి. మనం ఒకరికొకరు అవయవములై ఉన్నాము, చర్చను గురించి మాట్లాడుతున్నాడు. కనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాటలాడవలెను. కోపపడుడి గాని పాపము చెయ్యకుడి. సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. తర్వాత ఏమంటున్నాడో వినండి. అపవాదికి చోటు ఇయ్యకుడి. దొంగిలువాడు ఇక మీదట దొంగిలిక మంచి పని చెయ్యొచ్చు కష్టపడవలెను. అతడు పని చేయవలెను. అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. అతను ఎప్పుడూ పని చేయుచు ఉండవలెను. ఇప్పుడు మీరుగాని మొదటి తిమోతి ఆరవ అధ్యాయాన్ని తీసి చూస్తే ఇక్కడ పౌలు మళ్ళీ ఇదే విషయం గురించి చెప్తున్నాడు. ఆ విషయం ఏంటంటే, మీరుగాని ఆరవ అధ్యాయంలోని పదిహేడవ వచనంలో అతడు ఏం చెప్తున్నాడో గమనిస్తే, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. తర్వాత అంటాడు, మేలు చేయువారును ఔదార్యము కలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారునే ఉండవలెనని వారికి ఆజ్ఞాపించుము. అతనంటాడు, దొంగిలించకండి, కానీ పంచుకోవడానికి పనిచేయండి. మీరు గాని ధనవంతులైతే అంతా మీకోసమే ఉంచుకోకండి, ఎందుకంటే దేవుడు దాన్ని కూడా మనం పంచుకోవాలంటాడు. కనుక దాని గురించి ఆలోచిస్తూ మనలోని ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించాడన్న పూర్తి ఐడియా గురించి మనం ఆలోచించాలి. మనలను ఆయన ఆశీర్వదించినప్పుడు ఆయన మనసులో ఉన్న విషయాల్లో ఒకటేంటంటే, మీరు నేను మరొకరికి ఆశీర్వాదంగా ఉండాలన్నదే. ఆశీర్వాదం అంటే ఏమిటో దాని గురించి మాట్లాడుకుందాం. మిమ్మల్ని ఆశీర్వదించమని దేవుణ్ణి నేను అడిగితే, నేను అడుగుతున్నది మీ మంచి కొరకు ఏదో ఒక విధంగా మీ జీవితంలో దేవుణ్ణి కలుగు చేసుకోమని. బహుశా మీ సంతోషము, మీ జీవితంలోని ఆనందము, లేదా మీ జీవితంలో ప్రత్యేకమైన అవసరతను తీర్చమని. అంటే మీకు బదులుగా మీ జీవితంలో దేని కొరకు ఆయన్ని కలుగు చేసుకోమని అడుగుతున్నాను. ఎందుకంటే సత్యం ఏంటంటే దేవుడు మనం చేయాలి అనుకునేది అదే, ఒకరికొకరు ఆశీర్వదించుకోవాలని. మనం చదివిన ఆ రెండు వచనాలు మనం పంచుకోవాలని చెప్పాడు. మనం కష్టపడి మంచిని చేసి మనకున్నది మనకున్నంతగా లేని వారితో పంచుకోవాలని. ఇప్పుడు క్రీస్తు జీవితం మరియు ఆయన్ని ఆయన్ని చూసుకున్న విధానం గురించి ఆలోచించినప్పుడు మనం ఆయన్ని ప్రభువుగా, యజమానిగా, రాజుగా, మిగతా అన్నిటిగా చూస్తాం. ఆయన వచ్చినప్పుడు ఆయన చెప్పింది ఇదే, ఏమనంటే సేవ చేయించుకోవడానికి రాలేదు అని. ఆయన దానికై అర్హుడైన సేవ చేయించుకోవడానికి రాలేదు, సేవించి నా జీవితాన్ని చాలామంది విడుదల కొరకు ఇవ్వడానికి వచ్చాను. అది ఆయన సేవించిన విధానపు భావం. అది మన పట్ల ఆయన తెలియజేసిన మంచితనం, ప్రేమ, దయ. లూకా ఇరవై రెండో అధ్యాయంలో ఆయన ఎలా అంటాడు, నేను మీ మధ్య పరిచర్య చేయువాని వలె ఉన్నాను. యేసు తనను తాను అలా చూసుకున్నాడు. కనుక యేసు చేసిన కొన్ని పనుల్ని ఏవైతే ఖచ్చితంగా ఒక దాసుని భావాలను తెలియజేస్తాయో వాటిని గురించి ఆలోచిద్దాం. ఆయన ఏదైనా అవసరతను చూసినప్పుడు ఆ అవసరతను తీర్చాలనుకునేవాడు. దాని అర్థం జబ్బుతో ఉన్న అందరినీ ఆయన స్వస్థపరచాడనా? లేదు. ఆయన ప్రతి ఒక్కరి అవసరతలను తీర్చాడనా? లేదు. అయితే ఆశ్చర్యంగా ఉంటుంది, ఎందుకంటే చూడండి, ఆయన బైబిల్ చెప్తుంది ప్రతి ఒక్కరి మనసు ఆయనకు తెలుసు అని. అయితే ఆయన జీవితాన్ని గాని చూస్తే ఆయన జీవితం ఒక మూడేళ్ల సమయం ఇవ్వడం, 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 ఆయననే పంచుకోవడం, పంచుకోవడం, పంచుకోవడం. ఇప్పుడు దేవుని వాక్యంలో ఆయన ఏం చెప్తున్నాడో మీరు వినాలి, ఎందుకంటే అది మనలోని ప్రతి ఒక్కరికీ అన్వయిస్తుంది. కనుక ఆ వెలుగులో వినండి. నేను నేను ఏం చేయబోతున్నానంటే, నేను మీకు ఆయన నేను మీకు ఆయన ఏమిటన్నది మరియు మన కోసం ఏం చేశాడన్నది చెప్తాను, మనకెలా పరిచర్య చేశాడో. ఆ తర్వాత ఒక నిమిషం నేను తర్వాత వచనాన్ని చదివి వినిపిస్తాను.
ఆయన ఏం చేశాడో దాని ఆధారంతో నేను ఎలా స్పందించాలన్నది. కనుక ఆయన మనలను రక్షించాడన్న నిజంతో మొదలు పెడదాం. దీన్ని చూడండి, మన పాపాల నుంచి రక్షించాడు. ఆయన అన్నాడు, ఇప్పుడది నా బాధ్యత, ఇక మీ బాధ్యత. మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. దాని అర్థం రేపు చైనాకో రష్యాకో మీరు వెళ్లాలని కాదు. వినండి, మీరు ఉండే చోట మీరు నేను సువార్త సత్యమును పంచుకునేటకు బాధ్యులము. మన యొక్క సర్కిల్లో వినండి ఉన్న ప్రజలందరితోనూ. ఇప్పుడు కొన్ని సర్కిల్స్ చాలా దూరంలో ఉంటాయి, మరికొన్ని దగ్గరగా ఉంటాయి. కొన్నిట్లో కొంతమందే ఫ్రెండ్స్ ఉంటారు, మీతో కలిసి పనిచేసేవారుంటారు. తర్వాత అది అలా వెళుతుంది, అందులో ఎటువంటి తేడా ఉండదు. ఏదైనా ఎక్కడ ఉంటున్నా సరే సువార్తను పంచుకునే బాధ్యత మనకు ఉంటుంది, ఎందుకంటే మనకు ఆయన ఇచ్చినది అదే. ఇక రెండవ విషయం ఏంటంటే, దీని గురించి మీరు బాగా ఆలోచించండి. ఆయన మనల్ని ప్రేమిస్తాడని, అత్యున్నతంగా ప్రేమిస్తాడని. కనుక మొదటి పేతురు నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చూడండి. ప్రేమ అనేక పాపాలను కప్పును, కనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై యుండుడి. మనఃపూర్వకంగా ఉండాలి. వేరుగా చెప్పాలంటే, ఎలా ఉన్నావు నువ్వంటే ప్రేమ. అయితే మనఃపూర్వకమైనది అంటే అర్థం అది యాక్షన్లో ఉన్న ప్రేమ. అటువంటి ప్రేమ స్వయంగా తెలియజేస్తుంది. అది తానుగా కేవలం మాటల్లో తెలియజేయడమే కాదు గాని చేతల్లోనూ తెలియజేస్తుంది. అంటే ఆయన మనకు చేసిన దానికంటే ఎక్కువేమీ మనలను చేయమనడం లేదు. ఆయన అంటాడు, నేను రక్షించాను, అలాగే నేను రక్షించినట్లు మీరు మరొకరు రక్షించబడేలా చేయాలనుకుంటున్నాను. మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మనఃపూర్వకంగా ప్రేమిస్తున్నాను. నా జీవితాన్ని మీ కొరకు ఇచ్చేంత ప్రేమిస్తున్నాను. మీరు మనఃపూర్వకంగా అంటే జెన్యూన్గా ఇతరులను ప్రేమించాలి. మీ ప్రేమను వాళ్ళు అనుభవించే విధానంలో మిమ్మల్ని మీరు వారికి ఇచ్చేయండి. తర్వాత నిజమే, మన పాపాలను ఆయన క్షమిస్తాడు. దీన్ని చూడండి, ఎఫెసీ నాలుగు ముప్పై రెండు. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. యేసు మనలను ఎలా క్షమించాడు? ఉచితంగా మనలను క్షమిస్తాడు. దేవుడు మనలను క్షమించాలని మనం అడిగి ప్రాధేయపడనవసరం లేదు. మనలో మనం ఎవరైనా సరే ఒక్కరు కూడా ఇలా అనేవారు లేరు, దేవుణ్ణి నా తప్పులు క్షమించమని అడిగాను కానీ ఆయన క్షమించలేదు అని. రెండు మూడు సార్లు ఆయన అడిగాను కానీ క్షమించలేదు. ఆయన బిడ్డల్లో ఒకరిగా నిజాయితీగా గాని అడిగితే అవును క్షమించాడు. మీరది ఫీల్ అయి ఉండరు. మీ చుట్టూ వేరుగా ఉన్నదేదో జరుగుతున్నట్లు మీకు కనిపించకపోవచ్చును. క్షమించమని మీరు ఆయన అడగండి. మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు. మిమ్మల్ని క్షమించే హక్కు ఆయనకుంది. మీరు గాని విశ్వాసి కాకుంటే అది ఎక్కడ మొదలవుతుంది? మీ పాపాలను ఒప్పుకోవడంతో మొదలవుతుంది. మీ పాపములను క్షమించమని ఆయన్ని అడిగి ఆయన కుమారుడైన యేసుని మీ రక్షకుడిగా అంగీకరించడం, అది ఆయన మీ పాపపు వెలను పూర్తిగా చెల్లించాడన్న నిజంపై ఆధారపడి ఉంటుంది. అంతేగాని కేవలం అడగడంతోనే మీరేదో మంచివారని రక్షించబడ్డం కాదు. కనుక మన క్షమాపణ అనేది ఆయన నుంచే వస్తుంది.
ఆయన అంటాడు, మనం ఇతరులను కూడా క్షమించాలి. వినండి, దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా క్షమించినట్లుగా ఆయన మనలోని ప్రతి ఒక్కరిని ఎన్నెన్నో విషయాలకు ఎన్నెన్నోసార్లు క్షమించాడు. అంత మాత్రమే కాదు, ఒకే విషయానికై చాలాసార్లు క్షమించాడాయన. విషయం ఏదైనా సరే నేను క్షమించాలి, ఎప్పుడైనా సరే, ఎలాగైనా సరే, ఎవరినైనా సరే. క్షమాపణకు హద్దు అనేది లేదు. మీరు అనొచ్చును, అది నన్నెంతో బాధిస్తోంది. విషయం అది కాదు. యేసు మిమ్ములను ఎన్నిసార్లు క్షమించాడు? నేను ఆయన అనుచరుల్లో ఒక్కడినైతే అప్పుడది దానిలోని భాగమే. తర్వాత అవును, ఆయన సత్యాన్ని బోధిస్తాడు, అందుకనే మనకది తెలుసు. దీన్ని చూడండి, వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగము ఇయ్యవలెను. అంటే దేవుని వాక్యం నుంచి మీరెన్నో విషయాలు తెలుసుకున్నారు. వేరే ఎవరికైనా నేర్పించే బాధ్యత మీకు ఉంది. మీరు అనొచ్చు, అయితే ఒక్క నిమిషం ఆగండి, నేను బోధకుణ్ణి కాదు. చూడండి, ఒక బోధకుణ్ణి ఎలా వర్ణిస్తారు? కాలేజీ చదువు ఉన్న ఎవరినైనా లేదా టీచింగ్లో డిగ్రీ ఉన్నవారనా? కాదు. దీన్ని చూడండి, నాకు తెలియంది ఏదైనా మీకు తెలిస్తే దాని అర్థం ఏంటో నాకు చెప్పడానికి మీరు సిద్ధపడితే నా జీవితానికి ఎలా మీరు నేర్పించిన దాన్ని అన్వయించుకోవాలి. ఇతరులకు బోధించేటటువంటి సామర్థ్యాన్నిచ్చే పరిశుద్ధాత్మను మన ప్రభువు మనకు ఇచ్చాడు. మీరు చాలామందికి దేవుని వాక్యపు సత్యాన్ని నేర్పించగలరు. తర్వాత అవును, దీని గురించి ఆలోచించండి. ఆయన ఆదరణనిస్తాడు. ఆయన రెండు కొరింథీలో ఏం చెప్తున్నాడో వినండి. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియు అయిన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. మీరు నేను ఆదరణనిచ్చేవారము. నాకేం చెప్పాలో తెలియదని లేదా మీకు తెలుసు మీరంటారు. ఎవరికైనా ఆదరణను ఎలా ఇవ్వగలను అని వాళ్ళు గాయపడుతుంటే చూసి వారితో మీరు ఇదిగో ఇలా అనడమే, నేను నీకోసం నిజంగా ప్రార్థించుచున్నానని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు దేని నుంచి వెళుతున్నావో అది పూర్తిగా నాకు తెలియదు, అయితే నా మీద నమ్మకం ఉంచమని చెప్పగలను. చూడండి, నిజమేంటంటే యేసు మన కోసం చేస్తున్నది మనందరం చేయగలము. ఇదిగో ఆ ఆజ్ఞ ఇదే. నాకు నిజమేంటంటే నాకు ఎంపిక లేదు, నాకు నిజంగా వేరే అవకాశం లేదు. నేను యేసు అనుచరుణ్ణైతే ఆయన ఇతరులకు ఆదరణ ఇచ్చాడు, ఇతరులకు ఆదరణ చూపాలి. ఉదాహరణకు ప్రోత్సహించువాడు, ఆయన మనల్ని ప్రోత్సహిస్తాడు. మీరు నేను ప్రార్థించడానికున్న కారణాల్లో అదొకటి. కొన్నిసార్లు కొంచెంగా నిరాశ చెందినందువల్ల ప్రార్థిస్తాం లేదా దేన్నైనా ఎదుర్కొంటున్నప్పుడు దేవా నువ్వు కావాలి. అతనేమంటున్నాడో వినండి. క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకరితో నొకడు మనస్సు కలిసిన వారే ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. అందరికీ ఒకరిద్దరు ప్రోత్సహించేవారు కావాలి. ఎవరో పంపిన ఒక ఈమెయిల్ని నిన్న రాత్రి చూశాను. చూసి అనుకున్నాను, దేవా నాకు ఒక క్షణం లేదా ఒక క్షణాన్ని పొందగలనా ఈరోజు నీకు దానిని పంపినందుకు నీకు thanks చెప్పడానికి అని. నిజం చెప్పాలంటే అది నాకెంతో ప్రోత్సాహాన్నిచ్చిన సందేశం.
నేను పలానా పలానా వారికి ఒక ఈమెయిల్ పంపుతానని, ఒక లెటర్ వ్రాయాలని, ఫోన్ చేసి ఒక ప్రోత్సాహాన్నిచ్చే మాటను చెప్పాలని అని. ఇలా చెప్పక్కర్లేదు, ఇప్పుడు నిన్ను ప్రోత్సహించడానికి ఫోన్ చేశాను అని కాదు. నేను దాని గురించి మాట్లాడడం లేదు. మీరు చెయ్యండి అంతే. ఒక విషయం తెలుసా, కొన్నిసార్లు భుజం మీద చిన్నగా తట్టినా లేక రెండు చేతులతో షేక్ హ్యాండ్ ఇచ్చినా కూడా కొంతమందికి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. అయితే చూడండి, నేనెప్పుడు నా గురించి ఆలోచిస్తుంటే అప్పుడు నేను గాని జాగ్రత్తగా లేకుంటే రోజులో చాలాసార్లు ప్రోత్సాహాన్ని ఇచ్చేవానిగా అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకుంటాను. తర్వాత నిజమే, ఆయన మనల్ని అంగీకరించాడు, అందుకే దేవునికి స్తుతులు. మనలను అంగీకరించాడు. దీన్ని చూడండి. కాబట్టి క్రీస్తు మిమ్మను చేర్చుకొనిన ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకొనుడి. నేను ఎవరినైనా అంగీకరిస్తే దాని అర్థం వారెవరో అలానే వారిని చూస్తాను. వాళ్ళు చేసేది నాకు నచ్చకపోవచ్చు, వాళ్ళు ప్రవర్తించే తీరు నచ్చకపోవచ్చు, అయితే అవసరతలో ఉన్న వ్యక్తులుగా వారిని నేను అంగీకరించగలను. వాళ్ళు బహుశా స్వార్థపరులు కావచ్చు, వాళ్ళు దురాశ కలిగిన వారు కావచ్చు, సంతోషాన్ని ఆనందాన్ని కోరుకునేవారు కావచ్చు. ఒకటి మాత్రం మీరు గుర్తుంచుకోండి, మనలోని ప్రతి ఒక్కరూ కూడా దేవుని చేత ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా అంగీకరించబడిన వాడే. దానికి అర్హతతో సంబంధం లేదు. అది ఎందుకు అంటే ఆయన ఆయనే కనుక మనలను ప్రేమిస్తాడు. తర్వాత ఆయన మనతో ఎంతో సహనంగా ఉంటాడు. దీన్ని చూడండి, ప్రేమతో ఒకరినొకడు సహించును, దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెను. ఒకరినొకడు సహించుచు. ప్రతి పేరెంట్ సహనంతో ఉండాలి. ఒకరి పట్ల ఒకరు సహనంతో ఉండాలి. సహనం ఇలా చెప్తుంది ఏంటో తెలుసా? మీరు ఇది నేర్చుకునే వరకు వెయిట్ చేయగలను, నన్ను క్షమించేంత వరకు నేను వెయిట్ చేయగలను, మీరు మారేంత వరకు వెయిట్ చేయగలను, నాకు చెల్లించేంత వరకు వెయిట్ చేయగలను. మనలోని ప్రతి ఒక్కరి పట్ల దేవుడు సహనంతో ఉంటాడు. మనం ఒకరితో ఒకరు సహనంగా ఉండాలి. ఆ తర్వాత అవును, కరుణ. కొన్ని క్షణాల క్రితం చదివిన అదే వచనం లాంటిది. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై ఒకరికొకరు క్షమించుడి. నీ గురించి ఆలోచిస్తున్నాను అని కరుణ చెప్తుంది. కరుణను ఆశించకుండా దాని అవసరమైన వారి పట్ల మీరు ఎలా కరుణను చూపగలరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. లేదా వారికది ఎంతటి ఆనందాన్ని, సంతోషాన్ని లేదా ఏం ఇవ్వగలదో ఆలోచించండి. సంకల్పంతో నిర్ణయించుకుని ఎంతకాలం అయ్యింది, ఇప్పుడు నేను ఆమెకు లేదా అతనికి ఏదైనా మంచిని చేస్తాను అని, నేను నిజంగా ఆమెను గురించి కేర్ తీసుకుంటానని ఆమెకు తెలియజేస్తాను అని. అదేదో మీరేదైనా పొందడానికి చేసేది కాదు. మనం పొందడం గురించి కాదు, ఇవ్వడం గురించి మాట్లాడుతున్నాం. ఒకరినొకరు హెచ్చించుకునే పూర్తి ఐడియా. ఈ వచనాన్ని చూడండి, హెబ్రీ పది ఇరవై నాలుగో వచనం. ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురుకొల్పవలనని ఆలోచింతము. పురుకొల్పడం అంటే హెచ్చరించడం, వారిని కదిలించడం. మనం ఇతరులను ఎలా కదిలించగలం? మీ పిల్లలు విధేయతతో ఉండాలని వారిని హెచ్చరించాలనుకుంటారు. ప్రేమను తెలియజేసేలా వారిని పురుకొల్పాలని, దయతో ఉండాలని వాళ్ళను హెచ్చరించాలనుకుంటారు.
ఒకరినొకరు పురికొల్పుకునే సంగతేంటి? మీరు చూడండి, ప్రజలను కొడుతూ వారితో ప్రతికూలంగా మాట్లాడుతూ ఎప్పుడూ విమర్శిస్తూ ఉంటాం. కొంతమంది అయితే ప్రతికూలంగానే పుడతారు. ఏదైనా అనుకూలంగా ఎలా చెప్పాలో వాళ్ళకస్సలు తెలియదనుకుంటాను. అయితే వినండి, మిమ్మల్ని ఏది పురికొల్పుతుంది, మిమ్మల్ని ఏది కదిలిస్తుంది? అయితే విమర్శన కాదు. మనం దేనిచేత కదిలించబడతాము? కరుణ చేత, అంగీకారపు మాటల చేత, అర్థవంతమైన అభినందించే మాటల చేత. ఎప్పుడైతే మనం ప్రజల్లోని మంచి గుణాలను చూస్తామో అప్పుడు ఇలా అంటాం, వారు మరికొంత మంచిని చేసేలా హెచ్చరిద్దాము అని. అందుకనే నేను మా స్టాఫ్కి చెప్తాను, బెస్ట్గా కనిపించండి, బెస్ట్గా చేయండి, బెస్ట్గా ఉండండి అని. వాళ్ళు పైకి రావాలని కదిలిస్తాను, సరాసరిగా ఉండాలని కాదు. శ్రేష్టమైనది చేయండి, అలాగే కనిపించండి, ఉండండి. ఎందుకంటే మీరు యేసుక్రీస్తుకు ప్రతినిధులు. ఒకరినొకరు హెచ్చరించుకోండి. అంటే అది వారి జీవితాల్లో పనిచేసి అలాగే మాట్లాడండి. వారిలోనిదేదో ఉన్నతమైనది చేయాలని పైకి లేచేలా వాళ్ళెవరైనా సరే. ఆ తర్వాత అవును, మనతో పంచుకునేవారు. ఎఫెసీ నాలుగో అధ్యాయంలో మనం మాట్లాడుకున్న మొట్టమొదటి వచనము. తర్వాత ఇక్కడ ఈ ఇరవై ఎనిమిదో వచనంలో ఇలా అంటున్నాడు, అదేంటంటే దొంగిలివాడు ఇక మీదట దొంగిలిక, ఎందుకంటే ఆ కాలంలోని ఎక్కువ మంది బానిసలా చేసేవారు. అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. మంచి పని చేయుచు. ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను. మీరు జీవిస్తున్న మీ సొంత జీవితం వైపు చూసుకొని మీరు పొందేవారా లేక ఇచ్చేవారా? ఎవరని చెప్పగలరు? మీరేం పొందబోతున్నారన్న దాని గురించి ఆలోచిస్తూ మీ ఎక్కువ సమయాన్ని గడుపుతారా? లేకుంటే ఎక్కువగా మీ సమయాన్ని ఇలా ఆలోచిస్తూ గడుపుతారా? ఎలా ఇవ్వగలను, ఏమి ఇవ్వగలను, దేన్ని పంచుకోగలను అని? ఇప్పుడు మీరు ఎన్నడూ మర్చిపోకూడని ఓ సెటిల్మెంట్ని చెప్తాను. మీరు వింటున్నారా? ఆమెను చెప్పండి. మీరు పరమునకు వెళ్ళి దేవుని ముందు నిల్చున్నప్పుడు జాగ్రత్తగా వినండి. మీరు పొందిన దానికి ప్రతిఫలాన్ని పొందరు. మీరు పొందిన దానికి, మీరిచ్చిన దానికే ప్రతిఫలాన్ని పొందుతారు. కనుక నేను మీకు ఒకటి ఇస్తాను. ఈ క్షణంలో నేను మీకు మీ జీవితపు దిశను మార్చుకునే అవకాశాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. మీ జీవితపు నిత్యత్వపు అదృష్టాన్ని, అలాగే మీ జీవితపు స్థితిని మీరు అలా ఎలా చేయగలరంటే, నిజాయితీగా మీరొక పాపిని గుర్తించండి, దేవునికి వ్యతిరేకంగా పాపం చేశామని, మీరు దేనికి అర్హులు కారని. ఎందుకంటే మీరు మీ పనులను చూసినప్పుడు మీ వ్యక్తిగత రక్షకుడిగా యేసుక్రీస్తుని తిరస్కరించారన్న నిజం గురించి ఆలోచించినప్పుడు మీ పనులు జాలికరంగా ఉంటాయి.
కనుక ఆహ్వానం ఇదే, మీ పాపాలను క్షమించమని ప్రభువైన యేసుక్రీస్తుని అడగడమే. మీరు ఎన్నడూ ఆయనను మీ రక్షకునిగా నమ్మలేదని తెలియజేయడము. మీరు ట్రై చేశారు కానీ పనిచేయలేదని బైబిల్ చెప్తుంది. అతనంటాడు, మీరు చేసిన నీతి కార్యముల వలన ఏ ఒక్కరూ రక్షణ పొందరు అని. మీ జీవితంలోనికి యేసుక్రీస్తుని ఆహ్వానించమని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. మీ పాపాలను క్షమించమని ఆయన్ని అడిగి వ్యక్తిగతంగా ఆయనకు సరెండర్ అవ్వమని. ప్రభువా, నా జీవితంలో నువ్వు కావాలి. నీవు నీ జీవితాన్ని నాలో నా ద్వారా జీవించాలనుకుంటున్నాను. నా పాపాలకు క్షమాపణ కావాలి. మరణించినప్పుడు పరలోకమునకు వెళ్లాలని ఉంది. అయితే ఇప్పుడు జీవితాన్ని లెక్కించుకోవాలి. అన్నిటికంటే ఎక్కువగా యేసుక్రీస్తు నా ప్రభువుగా, నా రక్షకుడిగా ఉండాలి. మీరు మీ పాపాలను క్షమించమని ఆయనను అడగడానికి సిద్ధంగా ఉంటే ఆయనతో ఇలా అనండి, ఇక్కడ ఇప్పుడే యేసు, నేను నా వ్యక్తిగత రక్షకునిగా స్వీకరిస్తున్నాను. ఆ క్షణమే మీ పాపాలు క్షమించబడతాయి. మీరు దేవుని బిడ్డ అవుతారు. ఆయన మిమ్మలను బిడ్డగా స్వీకరిస్తారు. తండ్రి, నీ యొక్క ప్రేమకై మరియు దానిని తెలియజేసే అద్భుతమైన విధానాలన్నిటికై నీకు స్తుతులు తండ్రి. ఈ సందేశాన్ని వింటున్న ప్రతి వ్యక్తి నిజంగా పూర్తిగా నీకు ఎంత రుణపడి ఉన్నామో గుర్తించాలి. ఏవో కొన్ని విషయాల గురించి కాదుగాని ప్రతిదానికి, జీవితానికై, శ్వాసకై, దాంతోపాటు వచ్చే ప్రతి దానికి, దీన్ని వింటున్న ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని నీకు అర్పించేంత తెలివిగలవారే ఉండాలని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన అద్భుతమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇన్టచ్ డాట్ ఓఆర్జీలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.